నేనే భాగ్యవతిని, నేడు నేనే పుణ్యవతిని. హరినామ హరి ధ్యాన హరి సేవ చేత నే ధన్యనైతే బహుమాన్యనైతే. హరినామ హరి ధ్యాన హరి సేవ చేత నే ధన్యనైతే బహుమాన్యనైతే. హాయ్ అండి, హలో అండి. ఏంటి ఈవిడ ఎవ ఎవరి గురించి పాడుతున్నది, ఏంటి చాలా భక్తి పారవశ్యంలో మునిగిపోయేలాంటి పాట పాడుతున్నది, ఏంటి సంగతి ఏంటి అని అనుకుంటున్నారేమో. ఇవాళ ఎవరి సంగతి మాట్లాడుతున్నాం మనం, ఎవరి గురించి మనం ఈ వీడియోలో చర్చించుకుంటున్నాము అంటే హేమమాలిని గురించి. యాక్చువల్గా చెప్పాలంటే నేను ఆవిడ బ్యూటీని చాలా అడ్మైర్ చేస్తానండి. నాకు చాలా చాలా ఇష్టం బ్యూటిఫుల్ లేడీస్ అంటే. అందు అందులో బ్యూటీ విత్ బ్రెయిన్స్ అనేవాళ్ళు చూస్తే ఇంకా చాలా ఇష్టం. బ్రెయిన్స్ ఉన్నాయని అనుకుంటాను నేను నేను చాలా బ్రెయిన్స్ ఉన్నాయి ఆవిడకి. అయితే ఆవిడ అట్లీస్ట్ పైకి రావటానికి ఆ బ్రెయిన్స్ని చాలా ఉపయోగపడి ఉపయోగపరుచుకుంది అంటా నేను. అయితే ఈవిడ పది సంవత్సరాల నుంచి ఎంపీ, మధురాకి ఎంపీ, ఉత్తరప్రదేశ్ కాన్స్టి నియోజకవర్గం అనమాట అది. బీజేపీ నుంచి ఎంపీగా చేస్తున్నది. సరే, ఆ రోజుల్లో మరి అంటే మోదీ గారు ఎప్పుడైతే ఎంపీ అయ్యాడో, ఎప్పుడైతే ప్ర ప్రధానమంత్రి అయ్యాడో అప్పటి నుంచి ఈవిడ కూడాను మా ఆయనతో పాటే అదే ప్రయాణంలో సాగుతున్నదనమాట. అయితే ఏంటంటే విషయం ఏంటంటే యాక్చువల్గా మో హేమమాలిని ఒక యాక్ట్రసు, అంతకుముందు ఒక డ్యాన్సరు, చాలా మంచి డ్యాన్సరు, కూచిపూడి డ్యాన్సరు. నాకు తెలిసిన వెంపటి సత్యం గారి దగ్గర ఆవిడ డ్యాన్స్ చేసి నుంచి నేర్చుకున్నది. ఎందుకు అంటే నా మాకు బాగా పరిచయము చెన్నైలో ఉన్నప్పుడు వెంపటి చిన్న సత్యం గారితో బాగా మంచిగా ర్యాపో ఉండేది. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ హాల్లో చాలా ఫోటోలు ఉంటాయండి. ఆ ఫోటోలలో హేమమాలిని ఫోటో కూడా ఒకటి ఉంటుంది. హాల్లో ఎవరెవరు వాళ్ళ ప్రామినెంట్ పర్సనాలిటీస్ ఎవరు అని ఆయన అన్ని చక్కగా ఒక ఆర్గనైజ్డ్గా ఉంటుందన్నమాట ఆయన వ్యవహారాలు, ఆయన ఇన్స్టిట్యూషన్ అంతాను. అయితే అట్లాగూ ఆవిడ నేను గమనిస్తూ ఉంటాను. ఆవిడ చాలా మంచి ఎక్స్పోనెంట్ అనమాట. డ్యాన్స్ డ్యాన్స్లో చాలా చాలా మంచి నృత్యకారిణి, తర్వాత మంచి మంచి యాక్ట్రెస్ అయింది, పేరు తెచ్చుకుంది, మంచి పెద్ద పెద్ద వాళ్ళ బ్యానర్లు, పెద్ద పెద్ద ప్రొడక్షన్ ఆఫీసర్లు. అయితే ఏంటంటే ఇప్పుడు ఈ పది సంవత్సరాలుగా ఏంటంటే మొదటి ఐదు సంవత్సరాలు ఆవిడ ఎంపీగా చేసినప్పుడు ఆవిడ భక్తి భావాలు పెద్ద ప్రదర్శించాల, అప్పుడప్పుడు ప్రదర్శిస్తున్నది. అప్పుడు బాగా కొంచెం వయసులోనే ఉండేది, ఇప్పుడు అంత ఓల్డ్ అవ్వలేదు పది సంవత్సరాల క్రితం అంటే.
అడపాదడపా ఏవో డ్యాన్సులు వేస్తూ ఉండేది, ఏదో చేస్తూ ఉండేది, ఆవిడకి నచ్చిన ఏదో ఆవిడ చేస్తూ ఉండేది. అయితే ఇప్పుడు ఈ మధ్య ఈ గత ఐదు సంవత్సరాల నుంచి ఆవిడ విపరీతమైన చాలా పోకడలు ఎక్కువైపోయినాయి అనమాట. ఎక్కడ పడితే అక్కడ ఎన్ని రకరకాల ఈ మామూలుగా ఎక్కడ పడి భక్తి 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 ప్రవృత్తులు, భక్తులు చూపించటం, భక్తిని ఎక్స్పోజ్ చేయటము, భక్తి నేను కూడా నా నాకు ఏ ఏ మాత్రం నేను కా తప్పు కాదు, నేను తక్కు తక్కువ కాదు, హమ్ కిసీ సే కమ్ నహీ హే అంటారు కదా, అట్లాగనమాట. అయితే ఈవిడ ఇట్లా చేస్తున్నదనమాట. అయితే మొన్న హోలీ నాడు ఏం చేసిందంటే ఉన్నది ఉన్నట్టు ఊరుకోకుండా ఒరిస్సాకి వెళ్ళిపోయి పూరి జగన్నాథ్ టెంపుల్కి వెళ్ళిపోయి అక్కడ హోలీ ఆడటానికని వెళ్ళిపోతే లోపలికి గుడి గుడిలోకి వెళ్ళిపోయింది. గుడి లోకి వెళ్ళిపోతే అక్కడ జగన్నాథ టెంపుల్ వాళ్ళ ఒక వింగ్ ఏం చేశారంటే ఈవిడ్ని నానా తిట్లు తిట్టి ఆవిడ్ని హేమమాలిని down down go back go back అని అరిచి అరిచి ఆగాలు చేశారు. ఎందుకు అంటే యాక్చువల్గా చెప్పాలంటే అదే అంటారు, అతి అతి చేయటం వల్ల ఏమవుతుంది అనేది. ఈవిడ ఒక టైంలో ఒక నలభై తొమ్మిది సంవత్సరాల వయసులో, నలభై తొమ్మిదేళ్ళు, నలభై తొమ్మిది డెబ్బై తొమ్మిది డెబ్బై ఎనిమిదిలో అనమాట, అంటే ఆల్మోస్ట్ నలభై మూడు నలభై నాలుగు సంవత్సరాల వెనక్కి వెళ్తే ఈవిడ మతం మార్చుకున్నది. ఈవిడ మతం మార్చుకోవటం కాదు, మతం మార్చుకున్న తన్ని పెళ్లి చేసుకుంది. ఎవరు అంటే ధర్మేంద్ర. ధర్మేంద్ర ఆల్రెడీ పెళ్ళాం పిల్లలు ఉన్నారు కాబట్టి ఏంటంటే ఆ వాళ్ళకి ఆ ఆవిడకి విడాకులు ఇవ్వకుండా, భార్యకి విడాకులు ఇవ్వకుండా ఈవిడని పెళ్లి చేసుకోవటానికి అతను మొగ్గు చూపించాడు. అయితే ఏమైందంటే అప్పుడు అతను ఏదో నాకు నాకు అది కావాలి ఇది కావాలి అన్నట్టుగాను అట్లా చేయటం వల్ల అదే ఇది ఒక్కటే ఇస్లాం మతం ఒక్కటే పనిచేస్తుంది, మనకి సూట్ అవుతుందని దిలావర్ ఖాన్ అని పే పేరు మార్చుకున్నాడు. పేరు మార్చుకుని ఈవిడ కూడాను ఆయేషా బీవీ అని పేరు మార్చుకుంది. మరి ఈవిడ మతం మార్చుకుందో, మరి మతం మా మా అతన్ని పెళ్లి చేసుకోవటానికి ఆవిడ ఆ పేరు పెట్టుకుందో మరి నాకైతే తెలీదండి. నాకు అంటే దాని ఆ మతం మార్చుకోవాలంటే ఎవరెవరు ఏం చేయాలనేది తెలియదు. కానీ ఏంటంటే వీళ్ళిద్దరి పేర్లు మారిపోయినాయి. ఇప్పుడు హేమమాలిని అనబడే ఆవిడ ఆయేషా బీవీ, అతను దిలావర్ ఖాన్ ధర్మేంద్ర. అయితే ఇట్లాగ ముస్లిమ్స్ వాళ్ళు మా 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 మతంలోకి రాకూడదు, మా మతం గుళ్ళకి మందిరాల్లోకి రాకూడదు, మా మా ధర్మం మా సనాతన ధర్మం అంతా మంటగలిగిపోతున్నది, ఈవిడ ధర్మానికి చాలా విరుద్ధమైన పనులు చేస్తున్నదని గో బ్యాక్ గో బ్యాక్ అని బాగా ఆగం ఆగం చేశారు. ఆవిడ వెళ్ళలేదు, ఆవిడ చేయాల్సిన పని చేసుకుంది. ఎందుకంటే ఒక ఒక మందితో ఒక గుంపుతో వెళ్ళింది ఆవిడ, ఈ ఈ రాజకీయ పార్టీ గుంపుతో. అప్పుడు పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళింది ఈవిడ వ్యవహారం. పోలీస్ స్టేషన్లో కూడా ఈవిడ మీద ఒక కంప్లైంట్ కూడా ఇవ్వటం జరిగిందనమాట. అయితే ఎందుకు చెప్పాలో చెప్తున్నానంటే ఉన్నది ఉన్నది ఉన్నట్టు ఊరుకోకుండా ఇంత ఎక్కువగా నేనే మతానికి అసలు గురువుని, నేనే అసలు మత మతాన్ని వృద్ధి తీసుకొచ్చేదాన్ని, నేనే ఒక గొప్పదాన్ని, అసలు ఆ మతానికి నేనే ఒక ఒక ప్రే ఒక ఒక ప్రత్యర్థిని, మతం మతమే నేను నియోజకవర్గానికి ప్రత్యర్థిని కాదు, ప్రజలకు ప్రత్యర్థిని కాదు, అసలు మతానికే ప్రత్యర్థి అన్నట్టు పోజు పెట్టి ఆగం ఆగం చేస్తుందన్నమాట. నాకు ఈ మధ్యకాలంలో మళ్ళీ చికాకు పుడుతున్నది ఆ హేమమాలిని చేష్టలు చూస్తుంటే.
నిజానికి చెప్పాలంటే ఇట్లాగ ఇంత భక్తులు, నేను తమిళనాడులో కూడా నేను ఉన్నాను, చాలా పాతిక సంవత్సరాలు ఉన్నా. కానీ ఏంటంటే ఇంత ఇంత పిచ్చి పిచ్చిగా వ్యవహరించరు వాళ్ళు అసలు. వాళ్ళు ఇంత కానీ ఏంటంటే ఈవిడకి ఏ ఎండకి ఆ గొడుగు పట్టచ్చు. ఈ వ్యాపారం ఇప్పుడు ఎందుకంటే సినిమాలు తగ్గిపోయినాయి, అన్ని వ్యవహారాలు తగ్గిపోయినాయి. డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాలు ఆవిడకి ఇప్పుడు. అయితే ఇప్పుడు ఈ ఈ వయసులో ఇదే సూట్ అవుతుంది, మంచి రా రాబడి ఎక్కువ, ఆదాయం ఎక్కువ, తనకి బాగా లగ్జరీ లైఫ్ లీడ్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే అన్నీ బాగున్నాయి. ఇప్పుడు ఈ వయసులో కూడా డ్యాన్స్ చేస్తుంది, అది నేను చాలా అప్రిషియేట్ చేస్తాను. చక్కగా బ్యూ బ్యూటీ బ్యూటీగా తన ఫేస్ని చక్కగా తన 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 పర్సనాలిటీని కావచ్చు, తన రూపాన్ని చక్కగా పెట్టుకుంది అది కూడా. కానీ ఏంటంటే ఇది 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 చండాలంగా తయారైందనమాట ఈవిడ. ఎందుకు అంటే ఆ మతం పిచ్చిలో పడిపోయి, అంటే ఆ మతం పిచ్చి అని కాదు, ఆ బిజినెస్ వ్యాపారంలో పడిపోయిందనమాట. కాబట్టి ఏంటంటే ఈ హేమమాలిని ఇష్టం వచ్చినట్టు ఇప్పుడు అనవసరంగా తెలియని వాళ్ళకి ఇప్పుడు ఇప్పుడు ఈ కాలంలో ఉన్న చిన్నపిల్లలకి కూడా ఆవిడ ఎవరు, ఆవిడ పేరు ఏంటి తెలియదు, ఆవిడ మతం విషయం రహస్యం తెలియదు. దిలావర్ ఖాను ధర్మేంద్ర ధర్మేంద్ర పేరు, ఈ మతం మార్చుకున్నాడు, తర్వాత మేము మతం మార్చుకున్నది ఈ పేర్లు మొదలేసేసాము, మతం అట్లాగే పెట్టుకో, అసలు ఏమీ చెప్పలేదన్నమాట ఇద్దరు కూడా. వాళ్ళ పేరు దిలావర్ ఖానా, ఆయేషా బీబీయా, లేదు హేమమాలిని ధర్మేంద్ర, లేకపోతే ఇంకోట ఇంకొకట ఏంటి అనేది ఎప్పుడు ఏం చెప్పలేదన్నమాట. కాబట్టి ఏంటంటే అక్కడ జనాలకి చికాకు పుట్టింది, వాళ్ళకి వాళ్ళకి వీళ్ళ మీద ఈవిడ మీద చాలా అసహనం ఎక్కువైపోయి ఆవిడని గోడ చేసి గో బ్యాక్ గో బ్యాక్ అనేది చివరికి పోలీస్ స్టేషన్ దాకా చేశారనమాట. ఆవిడేముంది దులుపుకుని వచ్చేసింది అక్కడ. మరి పోలీస్ స్టేషన్ కేసులో కూడా ఏం చేస్తారు మరి, సొంత వాళ్ళ వాళ్ళ పార్టీ వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి ఒక ప్రతినిధి కాబట్టి, కేంద్ర ప్రభుత్వం పార్టీకి ప్రతినిధి కాబట్టి ఆవిడని ఎవరు ఏం చేయలేరు కాబట్టి ఇవి జరిగిపోతూ ఉంటుందన్నమాట. సో అంతేనండి, ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.